మళ్ళీనా మనుషులు ఎంత చెప్పినా అర్థం చేసుకోలేని అమాయకమైన జీవితాన్ని జీవిస్తున్నారు తప్ప అర్థమయ్యేటట్లుగా బోధిస్తూ ఉంటే ఎవరు కూడా నమ్మట్లేదు. నమ్ముతారో చెప్పండి? ఏదో జరిగిందంటే కథలు కథలుగా తీసుకొని వచ్చేసి జీవితం జీవించిందని కళ్ళ ముందు చూపిస్తూ ఉన్నారు. ఎవరికైనా పిల్లలు ఎలాగ పుట్టాలనుకుంటారు? ఆ తల్లి ఆ తండ్రి ఎలాగుంటే అలాగనే పుట్టాలని కోరుకుంటారు. అందంగా పుట్టాలని కోరుకుంటారు. వికృతంగా పుట్టాలని కోరుకుంటారా కదా? దేవుడు ఎలా ఏమైనాడు? ఆయన స్వరూపముందు ఆయన పోలికను మనల్ని చేశారు. ఆయన అందమైన వాడు కనుక మనం కూడా అందమైన వారమే. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, యవనస్తులు, ఇంకా పిల్లలు పెళ్ళి అయ్యే పిల్లలు. ఒకవేళ మీకు పెళ్ళి అయినాక మీ పిల్లలకు వెనకాల వచ్చేసి ఇంత జంపు వచ్చేసి తోక, మూతి వచ్చేసి ఇంత బుడ్డగా వచ్చేసి పుడితే ఎట్లుంటుంది చెప్పండి? బాగుంటుందా? మా ఊర్లో లచ్చుమారపల్లి అని ఇంత ఎడల్పోయింది అది ముక్కు. అతని అందరూ విగ్రహం ముక్కు విగ్రహం ముక్కు అంట అంటా ఉన్నారు, ఇనాకమే ముక్కు అని. మరి వాళ్ళు చాలా బాధపడ్డారు. మరి ఊరంతా అదే చేస్తారు, కానీ దాన్ని సర్జరీ చేసి కుదిచ్చేసినారు. ఉండనిచ్చుకోవచ్చు కదా, ఎందుకు ఉండనియట్లేదు? అది బాగోదు. దేవుని బిడ్డలారా, దేవుడు ఏమైనాడో మనము కూడా అదే ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుడు జీవము, ఆయన విగ్రహము కాదు. ఇది మనము చాలా స్పష్టంగా మనము గ్రహించాలి. అందుకు హబక్కూకు గ్రంథములో రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనము చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథాన్ని తెరవాలి త్వర త్వరగా. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ఇక్కడ కీర్తనల గ్రంథం నూట పదహైదు నాలుగు నుండి ఎనిమిది వరకు వారి విగ్రహములు వెండి బంగారు అవి మనుషుల చేతి పనులేని దేవుడు చెప్తున్నాడు. అయితే మరలా ఏం చెప్తున్నాడు చూడండి, హబక్కూకు రెండు పద్దెనిమిది, చెక్కడపు పనివాడు విగ్రహములను చెక్కుట వలన ప్రయోజనమేమి?
చెక్కడపు పనివాడు విగ్రహమును చెక్కుట వలన ప్రయోజనమేమి?
గమనించండి, ఏమంటున్నాడు?
చెక్కడపు పనివాడు
చక్కడపు పనివాడు విగ్రహములను చెక్కుట వలన ప్రయోజనమేమి? పనివాడు మూగ బొమ్మను తాను రూపించిన దాని యందు
నమ్మిక ఉంచుట వలన ప్రయోజనం ప్రయోజనమేమి?
నమ్మిక ఉంచుట వలన ప్రయోజనమేమి? పనివాడు పనివాడు ఏంటంట మూగ బొమ్మను తాను రూపిస్తాడు, తాను రూపిస్తాడు. దాని యందు నమ్మికించుట వలన ప్రయోజనమేమి? ఇప్పుడు ఏమన్నాడు దేవుడు? వాటికి అన్నీ ఉన్నాయి కానీ గొంతుంది కూడా మాట్లాడలేదు, నోరుంది కూడా ఏమే కానీ తినలేదని చెప్పడు. మరి వాటి యందు మనం నమ్మికించుట వలన ప్రయోజనమేమి? వాటిని ఆరాధించటం వలన ప్రయోజనమేమి? ఏంటి ప్రయోజనమే తెలుసా? ఎవరికి వారు తాగి తందనాలు ఆడడము, ఎవరికి వారు చిందులేసుకోవడము, ఎవరికి వారు అల్లరి చేసుకోవడము, ఎవరికి వారు ఎంజాయ్ చేసుకోవడము, ఎవరికి వారు విచ్చలు విడిగా ఎగిరేదానికే అవకాశం ఉంటుంది తప్ప దేవునికి ప్రయోజనం లేదు. తరువాత వారికి ఎంత మాత్రము ప్రయోజనం లేదు. అది ఆశీర్వాదకారం కాదు, అది కేవలం శాపమే అని చెప్పబడుతుంది. చదవాలి, మొత్తం చదవాలి. వాటికి పద్దెనిమిది వచనమంతా.
అబద్ధములు బోధించు పోత విగ్రహముల యందు నమ్మిక ఉంచుట వలన నమ్మిక ఉంచుట వలన
అబద్ధమును బోధించు పోత విగ్రహముల యందు నమ్మిక ఎంచుట వలన ప్రయోజనమేమి?
ప్రయోజనమేమి?
దేవుని బిడ్డలారా, పోత విగ్రహముల యందు నమ్మిక ఎంచుట వలన ప్రయోజనం ఏంటి చెప్పండి? ఎలాగ పోశారు? ఇప్పుడు గణపతి బొమ్మను చేశారు. ఎవరు చేశారు చెప్పండి చెప్పండి ఎవరు చేశారమ్మా? దేవుడు చేశాడా? లేదు, మనుషులే చేసుకున్నారు, వారికి ఇష్టమైనట్లుగా చేసుకున్నారు. దాన్ని తెచ్చుకొని ఎంతో ప్రయాసపడుతున్నారు, వారికి ప్రయోజనమేమి? ఏమీ లేదు, ఏ ప్రయోజనం లేదు. దేవుని బిడ్డలారా, ప్రాణము లేని విగ్రహములను ఎంత ఆరాధిస్తే లేక ఎంత పిలిస్తే అవి పలుకుతాయా? అందుకే ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయం పదహైదో వచనములో నుండి పంతొమ్మిదో వచనం వరకు మనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము పదహైదు నుండి పంతొమ్మిది వరకు చదువుకుందాం. క్లుప్తముగా మీకు వీటిని చదివి వినిపిస్తాను. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము, త్వరగా తీయాలి. నాలుగవ అధ్యాయము పదహైదు నుండి పంతొమ్మిది వరకు చదవాలి.
హోరేబులో
నాలుగవ అధ్యాయము పదహైదు నుండి ఆ ఆ ఆ ఆ
హోరేబులో యెహోవా అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడిన దినమున.
చూడండి, హోరేబులో యెహోవా అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు. చూశారా చెప్పండి ఎవరైనా కానీ? అగ్నిలో నుండి దేవుడు మాట్లాడినప్పుడు ఆయన స్వరూపము ఇలాగ ఉందని ఎవరైనా చూశారా? మనం చేసేదానికి ఎవరైనా చూశారా చెప్పండి? చూడలేదు. అయితే కావున మీరు చెడిపోయి భూమి మీదనున్న ఏ జంతువు ప్రతిమనైనను, ఆకాశమందు ఎగురు రెక్కల గల ఏ పక్షి ప్రతిమనైనను, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, భూమి క్రిందనున్న భూమి కిందనున్న నీళ్ల యందలి ఏ చేప ప్రతిమనైనను, ఆడు ప్రతిమను గాని లేక మగ ప్రతిమను గాని ఏ స్వరూపము కలిగిన విగ్రహమును మీ కొరకు చేసుకొనకుండునట్టును ఆకాశం వైపు కనులెత్తి సూర్య చంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూసి మరులు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశము క్రిందనున్న సమస్త జనముల కొరకు, సమస్త ప్రజల కొరకు పంచి పెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లును మీరు బహు జాగ్రత్త పడుడి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ కూడా మనకు పంచిపెట్టాడు. సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను, ఆకాశాన్ని, మేఘాలను, సముద్రాలను, పర్వతాలను, చెట్లను, జంతువులను, పక్షులను పక్షులను అన్నిటి కూడా ఎవ ఏం చేశాడు దేవుడు? మన కొరకు ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో మన కొరకు వాటిని అన్నిటినీ లోపరుచుకున్నాను ఏలమన్నాడు. మన కొరకు అన్నీ చేశాడు, మన కొరకు పంచిపెట్టాడు. అయితే మనం ఒకవేళ మరలు కొల్పబడి ఏం చేయాలంట? వాటి యందు మనం మరలు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లు మీరు బహు జాగ్రత్త పడుడి. మనము వాటిని పూజించకుండా జాగ్రత్తగా ఉండాలంట. పిల్లలు జాగ్రత్తగా చెప్తున్నాను. ఏం చెప్తున్నాను? ఈడ వాక్యం విని మళ్ళీ అటుకెళ్ళి ఇట్టి ఇట్టి అనకూడదు కదా. ఎక్కడ మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళతో కూడా కలిసి వేయి అని, కట్టు అని ఆడికి పోయి మళ్ళీ చిందులు దొక్కుతూ డ్యాన్సులు వేస్తూ కదా, వాళ్ళతో ఆడుకోకూడదు. మూర్ఖులకు ఈ తరం వారికి మనము వేరుగా జీవించాలి. హల్లెలూయా. ఏం చేయాలి? మనము ఈ లోకములో నుండి ప్రత్యేకించబడిన ప్రజలము. ఆయన స్వరక్తము చేత వెలపెట్టి కొనబడిన ఆయన సొత్తుము. మనము ప్రత్యేకముగా ఉండాలి.
చెప్పిన మాట వినకుంటే పోండి, మీ ఇష్టం. నేనైతే నేనును నా ఇంటి వారందరూ యెహోవాను సేవించదమనాలి. ఏమనాలి? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం. మీ ఇష్టం, నమ్మకుంటే వినకుంటే మీ ఇష్టం, మేమేం చేయలేము. ఎందుకంటే ఒకానొక దినాన మీరు చేసుకునేది మీకు ఉరి కాబోతున్నది, మీ ఇష్టం అని చెప్పి ఈ రకంగా ఉండాలి తప్ప మరో రకంగా మనం ఉండకూడదని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇరవై మూడో వచనం ఇరవై నాలుగు వచనం కూడా చదువుకుందాము చూడండి. ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా, మీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరచి నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు నీ స్వ ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడవలెను. చదవండి ఎవరైనా కానీ.
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా
నీకు ఏర్పరిచిన నిబంధనను మరిచి,
నీకు ఏర్పరిచిన నిబంధనను మరిచి నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడవలెను.
నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసుకొనకుండునట్లు
మీరు జాగ్రత్తగా ఉండవలని చెప్తున్నాడు. దేనిని అయితే ఒకటి మనము కూడా ఏం చేయాలో తెలుసా? విగ్రహములను చేసుకొనకూడదు. మన వాళ్ళలో కూడా కదా ఉంగరానికి దండకైతే ఏం చేస్తారు? శిలువ వేసుకుంటారు. ఎవరు చెప్పారు మీరు శిలువ వేసుకోమని? అలాగ చేసుకుంటే విగ్రహము కాదా? కాదా చెప్పండి. దేని రూపంలో దేని పోలికతో కూడా చేసుకోకూడదు, గమనించాలి. అలాగ చేసుకోకూడదు. పచ్చలు కోపించుకోవడము కదా, శిలువ వేసుకొని అసలు ఏంటిది? ఇది విగ్రహారాధన కాదా? నిజమైన విగ్రహాలు ఏంటో తెలుసా? ఎంతమంది ఇంట్లో ఉన్నాయని చెప్పండి విగ్రహాలు? ఎంతమంది ఇళ్లలో విగ్రహాలు ఉన్నాయి? చేతులు ఎత్తండి ఎవరైనా ఉంటే. లేవా? ఎవరి ఇళ్ళల్లో లేవా? ఎవరు ఎంతమంది విగ్రహాలకు పూజ చేస్తున్నారు? ఎవరు ఎంతమందికి మీ హృదయాలలో విగ్రహాలను ఆరాధిస్తున్నారు? చెప్పండి చెప్పండి, ఉన్నారా లేరా? నిజమైన విగ్రహం ఏంటో తెలుసా? ఆయనకు ఇష్టము కాకుండా ఈ లోకములో దేన్ని నువ్వు ప్రేమించినా అది నీకు విగ్రహమే.
Praise the Lord. విగ్రహం ఏంటో తెలుసా? నువ్వు డబ్బుని ఎక్కువ ప్రేమించావనుకో దేవుని కంటే, అదే నీకు విగ్రహం. బంగారు ఎక్కువ ప్రేమించావనుకో అది నీకు విగ్రహమే. ఉద్యోగాన్ని ఎక్కువ ప్రేమించావో అది నీకు విగ్రహమే. వ్యాపారాన్ని ఎక్కువ ప్రేమించావో దేవుని కంటే ఎక్కువగా అది విగ్రహమే. దేనినైనా దేవుని కంటే ఎక్కువగా అది ప్రేమిస్తుంది విగ్రహమే. అబ్రహాము దేవుని కంటే ఎక్కువగా తన కుమారుని ప్రేమించాడు, విగ్రహంగా మార్చబడ్డాడు, దేవుడు అనుకున్నాడు. అందుకు ఆ విగ్రహాన్ని బద్దలు చేయాలని కోరుకున్నాడు కదా. పశ్చాత్తాపడి ఆయన కంటే ఎక్కువ లేదని నిరూపించుకున్నాడు. Praise the Lord. కాబట్టి దేవుని బిడ్డలారా, మన హృదయాలలో దేవునికి విరుద్ధకరంగా ఏదైతే ఉన్నదో అది మనలో విగ్రహమే. మనమేమి ఇంట్లోనే పటాలు పెట్టి అన్ని తగిలించుకొని చేయాల్సిన అవసరం లే. నీ హృదయంలో దేవునికి విరోధకరంగా ఉన్నదంతా కూడా విగ్రహమేది, దాన్ని తీసివేయాలి. ఇది బహుభయంకరమైన విగ్రహారాధన సుమి. బహుభయంకర. కొంతమంది మా ఇంట్లో ఏంటి లేవు అనుకోవచ్చు, ఇంట్లో ఏంటి ఉండకపోవచ్చు, ఒంట్లో ఉంటాయి దేవునికి ఇష్టము కానివి, అవి మనకు విగ్రహాలే. ఇరవై నాలుగో వచనం చదువుదాం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడైనాడు. ఆమేన్. మన దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గలవాడై ఉన్నాడట. దేవుని బిడ్డలారా, గనుక వాక్యము వింటున్న నా సహోదరి సహోదరులారా, దేవుడు చెప్తున్న మాట ఏమిటో ద్వితీయోపదేశకాండం ఐదు ఏడు నుంచి పది వరకు చదువుకుందాం. ఆయన చెప్తున్నాడు చూడండి, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదంతే. ఏమంటున్నాడు? ఇది శాసనం, ఆజ్ఞ. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. చూడండి, పైన ఆకాశం అందే కానీ పైన ఆకాశమందు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కూడా మనం పూజించకూడదు, ఆరాధించకూడదు. పైన ఏంటి? సూర్యుడు. నేను వారంలో చెప్పా, ఇప్పుడు లేరులేండి ముసలోళ్ళు, అప్పుడు అని కక్కేసి అంతా మొంగడికేసుకొని ఆడది పోసేసి చెమ్ము నీళ్ళు నీళ్ళు పోసి పూజించేసి కాళ్ళు మొక్కుతా ఉంటారు కదా. ఎక్కడికి ఎక్కడికి అబ్బని చూసాక సూర్యుని సూర్యుని ముక్కకూడదు. దేవుడు మాట్లాడుతున్నాడు, పైన ఆకాశం అందే కానీ సూర్యుడు, ఇంకెవరెవరున్నారు? చంద్రుడు, నక్షత్రాలు. మన చిన్నమ్మ కొడుకులు ఏంటి ఆరాధిస్తుంటారు? మన పిన్నమ్మ కొడుకులు చంద్రుని చుక్కలను ఆరాధిస్తున్నారు. ఎవరు? మన చిన్నమ్మ కొడుకులు.
ఎవరో కాదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక తండ్రి పిల్లలమే, తల్లులు వేరంతే. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు మన సహోదరులు? దేవుడు చెప్పింది చేయలేదు, ఒక దాని మీద పెట్టేసి దాన్ని అలా చంద్రుని నెలవంక పెట్టి చుక్క పెట్టి, ఇది ఇది దేవుడు చెప్తున్నాడు కదా. దేవుని జీవము కలిగిన దేవుని పిల్లలు మనం ఎవరమో తెలుసా? ఆయన చెప్పిన మాట వినాలి, దాన్ని మనం చేయకూడదు అంతే. ఇంకా భూమి మీద భూమికి కిందనున్న భూమి మీదనే కానీ కింద భూమి మీద ఏమున్నాయి చెప్పండి? ఇను ఐరన్ ఉంది, బంగారు ఉంది, వెండి ఉంది, ప్లాస్టిక్ ఉంది, మట్టి ఉంది, రాయి ఉంది, చెక్కలు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. వీటిని ఏం చేయాలంట? మనం దేవుళ్ళుగా దేవతలుగా చేసుకోకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎలాగ చేసుకోకూడదు? చేసుకోకూడదు, దేవుని ఆజ్ఞ. అవి ఎందుకు మన కొరకే చేశాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? దానిని అందంగా తయారు చేసుకొని ఇది ఇది ఇలాగ చేసుకోకూడదని చెప్తున్నాడు. ఇంకేమున్నాయి? జంతువులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి కదా, నక్కలు ఉన్నాయి, కుక్కలు, మొత్తం రకరకాలుగా ఉన్నాయండి. దీనిలను కూడా ఏ రకంగా ఇది దేవుడు దేవతని చేసుకోకూడదని దేవుడు ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్నాడు. భూమి కింద నీళ్లు, నీళ్ళల్లో ఏమున్నాయి? చేపలు ఉన్నాయి, ఎండ్రకాయలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి కదా, కప్పలు, రకరకాలుగా అన్ని తాబేళ్ళు అన్నీ ఉన్నాయి. దేన్ని కూడా మనము ఇది దేవుడని మనము ఆరాధించకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. అవన్నీ దేవుని చేత కలిగినేటి, దేవునే మనం ఆరాధించాలి తప్ప దేవుని ఆ దేవుడు చేసిన వాటిని మనము ఆరాధించకూడదు. ఇది దేవుని యొక్క ఆజ్ఞ. పదే వచనం వరకునైనా చదివినావా? ఇంకా దేని రూపంలోనైనాను ఏం చేసుకోకూడదంట? దేని రూపంలో కూడా విగ్రహములను చేసుకోకూడదు. వాటికి మనము నమస్కరించకూడదు, వాటికి మనము ఏమాత్రం పూజింపకూడదు. నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. చూడండి, ఆయన రోషము గల దేవుడంట. ఆయన చెప్పిన మాట వినకుండా, ఆయనకు విరుద్ధకరంగా చెప్పిన పని చేయకుండా చేస్తే మూడు లేక నాలుగు తరముల వరకు తండ్రులు చేసిన ఈ భయంకరమైన ఆరాధన, పూజలు, విగ్రహారాధన చేసిన ఆ శాపము కుమారుల మీదికి, నాలుగు తరాల మీదికి రప్పిస్తారంట. గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్త. ఇప్పుడు తల్లిదండ్రులు చేస్తే అవి ఎన్ని నాలుగు తరాలకి, మీ కొడుకులకు, ఆ కొడుకులకు, వాళ్ళ కొడుకులకు, ఆ కొడుకులకు నాలుగు తరాలు కళ్ళు మూసుకొని తిరిగి చూసినా కానీ క్షమాపణ లేదంట. చూడండి, ఒకవేళ నన్ను ప్రేమించి, దేవుడు చెప్తున్నాడు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని ఎడల వెయ్యి తరముల వరకు కరుణించువాడనైనానంటున్నాడు. ఆమేన్. ఆయన ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో వెయ్యి తరముల వరకు కరుణించువాడై ఉన్నాడు అంటాడంట. నిజంగా మా పితరులు చేసుకున్న ఆ ప్రార్థన ఏమై ఉన్నదో మాకు తెలియదు, కానీ మాకు తెలిసినంత వరకు మా కుటుంబంలో ఎవరూ లేరు. ఎవరు చేసుకున్నారో దాదాపు మూడు నాలుగు తరాలు నిజమైన దేవుని కనుగొనలేకపోయారు. వాటితో మా నాన్న తరముతో వాటికి అంతమైపోయింది. ఆయన నుండి వచ్చిన మాకు దేవుడు మహాకనికరాన్ని బట్టి నిజమైన దేవుడైన యేసుక్రీస్తును చూడగలిగిన కన్నులు మాకు అనుగ్రహించాడు. ఆయనను తాకగలిగేటప్పుడు కృపనిచ్చాడు. ఆయనను పొందుకునేందుకు సహాయం చేశాడు. అంతేగాక ఆయనను ప్రకటించే గొప్ప భాగ్యం ఇచ్చాడు. ఆమేన్. ఎంత గొప్పవాడు చూడండి దేవుడు. నిజంగా ఇప్పుడు మమ్మను బట్టి ఎలాగుంటాయంటే చెప్పండి, మా పిల్లల పిల్లలకు వెయ్యి తరములు ఆయన కనికరం ఉంటుందట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఈరోజు ఇక్కడున్న మీరు నిజ దేవుని ఎరిగి కనుగొన్నారు కదా, మీ పిల్లల పిల్లలకు వెయ్యి తరములు గుర్తించుకోండి. దాదాపు పదహైదు తరాలు ఈ ఆశీర్వాదం మీ పిల్లల్ని వెంటాడుతానంటారు. ఎంత గొప్ప భాగ్యము చూడండి, ఎంత గొప్ప భాగ్యం మనకు కలుగు చేస్తున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? లేవికాండము పంతొమ్మిది నాలుగు చదువుకుందాం. మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు. మరలా చెప్తున్నాడు. అవి ఏంటి? ఇప్పుడు తయారు చేశారు కదమ్మా, ఇప్పుడు చేశారు. దానిని ఏం చేస్తారు మరలా? ఎంతో ఆర్భాటంగా డ్రమ్ములు గిల్లులు కొట్టుకుంటూ కదా, టపాసులు పేల్చుకుంటూ రకరకాలుగా విచ్చలవిడిగా కేకలేసుకుంటూ అలా అని కొట్టుకుంటున్నాడు. ఒకడైతే ట్రాక్టర్లో నిన్న నేను ఆడుంటే బజార్లో, ఏమొచ్చిందిరా నాయనా నీకు అనుకుంటా ఉన్నా. ఏం పోయే కాలం వచ్చిందిరా నీకు, ఎందుకు ఇట్లా కొట్టుకుంటా ఉన్నావు? ఆ డ్రమ్ముల శబ్దం కూడా అయినా పర్వాలేదు, వాని శబ్దమే. ఆ పక్కన నూతన కుమారుడు ఎవడన్నా పోయినాడేమో చూడండి అయ్యా అనుకుంటా ఉన్నాం. ఎంత బహుభయంకరంగా ఎందుకు ఈ కేకలు? పోగాలము తెలుసా దేవుని బిడ్డలారా? అందుకు దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు వ్యర్థమైన దేవుడు ఎందుకు అంత ఆర్భాటంగా తెచ్చారు? ఎంత ఎన్ని వేలు అవుతుంది ఒకటి కొనాలంటే అమ్మా? ఎన్ని వేలు అవుతుంది మనకు తెలియదు. చాలా సంతోషం. మొన్న విన్నాము అక్కడ సువార్తకి వెళ్ళినప్పుడు దాదాపు ముప్పై వేలు ఖర్చు అవుతుందట కదా. ముప్పై వేలు నలభై వేలు ఎందుకు బాగా ఇటైతే ఎవరికి వేస్ట్ అని అన్నాడు. అంటే ఇంత ఖర్చు అవుతుందా? ఇంత ఖర్చు చేసి దాన్ని ఏం చేస్తారు? ఏం చేస్తారమ్మా? ఎంత ఖర్చు చూడండి. దేవుడు ఊరికే చెప్పలే.
దేవుడు మట్టితో మనిషిని చేశాడు. తిరిగి ఆ మట్టి శరీరం మట్టిలోకి పొమ్మని తిరిగి తన ఆత్మను మరలా ఆయన వద్దకు తీసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు అవి కూడా ఏమిటితో చేసినట్టేమో ఎక్కడికి వెళ్తా ఉన్నాయి మరలా? మరి మధ్యలో ఇది చేసిందంతా వ్యర్థము, డబ్బులు వ్యర్థము, సమయం వ్యర్థము, దేవుని యొక్క శాపము, ఇవన్నీ కూడా. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు. అవి వ్యర్థమా కాదా? ఈరోజు సమయం కొంచెం ఎక్కువే కావచ్చేమో, కానీ ఇంకా ఉంది నాకు సమయం. ఒంటి గంటకే నేను ముగిస్తాను, ఏదేమైనా కానీ ఒంటి గంటకే ముగిస్తాను. దేవుని బిడ్డలారా, వ్యర్థమైనవా కావా చెప్పండి? వ్యర్థమైతే అయితే అక్కడే పెట్టుకోవాలి కదా. ఒకరు పెద్ద పెద్ద రాళ్లతో పెద్ద పెద్ద తయారు చేసుకుంటారు. కర్మజాలి ఒక చెవు ఏదైనా తౌరుకొని అట్ట పోయిందనుకో, ఇంకా ముక్క పోయినది ఉండకూడదంట. అన్ని లక్షలు పెట్టి లారీలలో తెచ్చిన విగ్రహాన్ని ముక్కపోతే, ముక్కు కానీ చెవు కానీ ఏదన్నా కొంచెం అలాగ పోయిందనుకో, అది ముక్కపోయినది ఉండకూడదంట. దాన్ని ఎక్కడ తీస్తారు? అంతవరకు దాన్ని నూనెతోనూ ఇంకా ఏంటి పెనాయిల్తోనూ కాదులే, పెనాయిల్ కాదు కదా, నెయ్యితోనూ కదా, పాలతోనూ అభిషేకించి దానికి ఎన్ని పూజలు చేసినా అది ఎంత ఏమైపోయా, ఒక చెవు ముక్క పోయినంత మాత్రం దాన్ని తీసేయాలంట. ఎంత వివేకముగా ఉన్న వ్యర్థమైనవి కాదా? ఎవరు చేశారు? ఎవడో తాగుడు పోతాడు కూర్చొని, మనకు కూలికి వచ్చేసి కూర్చొని అక్కడ తలకాయ కాడ ముక్కు ఆడ కాలు పెట్టేసి ఇట్లా చెక్కేసి దాన్ని మూసి తొక్కి దాన్ని రకరకాలుగా అంతా చేసేసి తయారు చేసుకుని వీళ్ళు తీసుకొని పోయి దాన్ని తీసుకొని వచ్చేసి దేవుడు. ఎంత అమాయకము చెప్పండి, ఎంత అమాయకము. అందుకు వ్యర్థమైనటివి. అందుకు ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు చూడండి, లేవికాండము పంతొమ్మిది నాలుగు, మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు, మీరు పోత విగ్రహములను చేసుకొనకూడదు. ఏమంటున్నాడమ్మా దేవుడు? పోత విగ్రహములను చేసుకొనకూడదు. పోత పోసినటివి కదా, పోత పోసినటి దానితో చేసుకొనకూడదంట. ఇంకా ఏమంటున్నాడు? నేను మీ దేవుడనైన యెహోవాను. ఇది స్పష్టము అని దేవుడు చెబితే, దేవునికి విరోధకరంగా కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయం చూడండి. కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదో అధ్యాయము యాభై ఎనిమిది యాభై తొమ్మిదో వచనం.
డెబ్బై ఎనిమిదో అధ్యాయము యాభై ఎనిమిది యాభై తొమ్మిదో వచనం చదువుకుందాం. దేవుడు ఏం చెప్పాడు? మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు, తర్వాత మీరు పోతు విగ్రహములను చేసుకునకూడదు, నేను యెహోవానని చెప్తున్నాడు అని దేవుడు చెప్తే దేవునికి విరోధకరంగా ఏం చేస్తున్నారు? మీరు ఏం చేస్తున్నారు? వారు ఉన్నత స్థలములను కట్టి, ఇప్పుడు మనము అసలైన సబ్జెక్ట్లోనికి మనం వస్తున్నాం. ఒకవేళ వీడియో కట్ అయితే కనుక జాగ్రత్తగా చూసుకునండి. అక్కడ మనం మరలా ఏర్పాట్లోనికి రావాలి త్వరగా. దేవుని బిడ్డలారా, దేవుడు ఇది చేయొద్దని వ్యర్థమైన వాటిని చెబితే ఏం చేస్తున్నారు? కాబట్టి వారు ఇంకా విరోధకర విరోధకరముగా వారు ఏం చేస్తున్నారంట? ఉన్నత స్థలములను కట్టి, చూడండి, వారు ఉన్నత స్థలములను కట్టి ఆయనకు కోపము పుట్టించిరి, విగ్రహములను పెట్టుకొని ఆయనకు రోషము కలుగు చేసిరి. దేవుని బిడ్డలారా, ఉన్నత స్థలములను కట్టి ఏం చేస్తారంట? ఆయనకు కోపం పుట్టించిరి, విగ్రహములను పెట్టుకొని ఆయనకు రోషము కలుగు చేసిరి. దేవుడు దీన్ని చూసి ఆగ్రహించి ఇశ్రాయేలునందు బహుగా అసహ్యించుకొనెను. ఏం చేశాడు? వీటిని చూసి దేవుడు అసహ్యించుకున్నాడు. ఛీ, నేను ఎంత చేసినా కానీ వీళ్ళు ఇలాగ చేయలేదే, ఎందుకు ఇలాగ చేస్తున్నారని. చూడండి, దేవుని కోపము ఇజ్రాయెల్ ప్రజల మీద ఎలాగ మండిపడిందో చూడండి ఒకసారి దేవుని బిడ్డలారా. నిర్గమకాండ ముప్పై రెండవ అధ్యాయము మనము చూసినట్లయితే కనుక, నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయంలోనికి మనం వద్దాము. ఇక నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను. నిర్గమకాండ ముప్పై రెండో అధ్యాయంలో నుంచి ఒకటి నుండి కొన్ని వచనాలు మనము చూసినట్లయితే కనుక దేవుని బిడ్డలారా, అక్కడ కొంత జరిగిపోతా ఉంది. మోసే కొండ దిగకుండా తడువు చేశాడు. ఎన్ని రోజులైనప్పటికీ నలభై రోజులైంది. దేవునితో మాట్లాడేందుకు సీనాయి పర్వతం మీదకి దేవునితో మాట్లాడేందుకు వెళ్ళిపోయాడు, దేవుని కొండ మీదకి. అయితే ఇజ్రాయెల్ ప్రజలు చూసి అహరోను దగ్గరికి వచ్చారు. తన తమ్ముడైన మోషే తమ్ముడైన అహరోను దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నాడు? ఓయ్ కదా పిలిచిండొచ్చు అప్పుడు గర్వంగా. వారికి అహంకారము, వారు పాపిష్టకరమైన మనుషులు, దేవుని చూసి కూడా ఎరుగని ప్రజలు. కాబట్టి ఏ అహరోను ఇట్రా, ఏడి మీ అన్న ఎక్కడ బాయ్ అని అనట్లేదు గాను, ఇదిగో మేము చెప్పినది చెయ్యి. ఏంటి మీ అన్న మోషే అని వాడు ఎక్కడ పోయాడో ఏమైపోయాడో మాకు తెలియదు, మేము ఎరగము. నలభై రోజులు అయింది, ఇంకేమొస్తాడు, ఉన్నాడో చచ్చిపోయినాడో, ఉంటే అన్నం ఏది, నీళ్ళేది, ఆ కొర ఆ పర్వతం మీద ఎక్కడి నుంచి వస్తాయి, ఇంకేం ఉన్నాడు, అయిపోయింటుంది. కాబట్టి మేము మరి మా పరిస్థితి ఇంతేనా, మేము ఇంతేనా, ఇక్కడే ఉండాలి అరణ్యంలో? కాబట్టి మేము ప్రయాణం కావాలి, మేము ప్రయాణం అయ్యేదానికి మాకు దారి చూపించేదానికి ఒక దేవత కావాలి. ఏమంటున్నారు?
ఒక దేవత కావాలంట. ఏదైనా చెయ్యి అని అంటా ఉన్నారు. ఈ అహరోను భయపడ్డాడు. ఎందుకంటే లక్షల జనం కదా, తిరుగుబడితే చంపేస్తారు. భయపడి ఏం చేశాడు? సరే మీ ఇష్టం, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకున్న చెవులకున్న బంగారు పోగులను తీసుకొచ్చి నా దగ్గరికి తెండి అన్నాడు. అన్ని తెచ్చాడు పోసినారు. దాని పోకరతో ఒక రూపమును తయారు చేసేసి దాని అంతటి తీసి కరగబోసి దాంట్లో పోసి బయటకు తీస్తే ఏమొచ్చేసింది? దూడ వచ్చేసింది. ఏం దూడ? ఆవు దూడ, బంగారు దూడ. ఎవరు చేశారు? వీళ్ళే చేసుకున్నారు. దీన్ని చేసుకొని ఏం చేస్తున్నారు? ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక చూడండి, పదో అధ్యాయం ఏడో వచనంలో దీని అంతటిని తయారు చేసుకొని ఏం చేస్తున్నారు? ఉన్నత స్థలములను కట్టి ఏర్పాటు చేసుకొని దానికి బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద కట్టుకొని ఒకటో కొరింథీ పది ఏడులో ఏం జరుగుతుందో చూడండి. ఇంకా అన్ని చేసుకొని జనులు తినుటకును త్రాగుటకును కూర్చున్నారంట. హల్లెలూయా. ఏం చేస్తున్నారంట? ఎందుకు కూర్చున్నారు? ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారమ్మా? ఉన్నత స్థలములను కట్టేశారు, అన్నీ అన్ని రెడీగా అన్నీ పెట్టుకొని ఇప్పుడు ఏం చేస్తున్నారు? లక్షణంగా దానిని చూపెట్టుకొని, ఎందుకంటే పండగని తాగుతున్నారు, తింటున్నారు, కూర్చున్నారు కదా. ఎప్పుడు తెచ్చారు? నిన్న. ఈరోజు తినుటకును తాగుటకును కూర్చున్నారు. రేపటి నుంచి ఆడుటకు లేస్తారు. Praise the lord, హల్లెలూయా. ఏం చేస్తారంట చూడండి, చదవండి అక్కడ. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండియు ఆడుటకును లేచిరంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇదేనికి లేస్తారంట? రేపటి నుంచి ఆడుటకును. చిన్న లేదు, పెద్ద లేదు, వావి లేదు, వరుస లేదు, తారతమ్య లేదు, ఎవరు చెప్పినది లేదు, ఎవడు ఎగురడం వాడిదే, ఎవడు కేకలు వాడియే, ఎవడి చిందులు వాడియే, ఎవడి డాన్సులు వాడియే, ఎవరు చెప్పేదానికి లేదు. ఏం నువ్వెవడు చెప్పేవని పాపా చూసుకున్నా పో, దొబ్బుతారు వాట పడితే కదా. చిన్న లేదు, పెద్ద లేదు, రంగులు వేసుకోవడమే. ఆడుటకు లేస్తారంట. ఆడుటకు లేచేమంటున్నారు? ప్రియ దేవుని.